ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని ముప్పై మూడవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఇంతవరకు మనము ముప్పై రెండు శ్లోకాలు అయితే విని ఉన్నాం కదా. ఈ రోజున ముప్పై మూడవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే అధిక ధనలాభము, నైవేద్యము, పెసరపప్పు, అన్నము, తేనె అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టాలి. తర్వాత ఎన్ని రోజులు పారణ చేయాలంటే నలభై ఐదు రోజుల పాటు పారణ చేయాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున జపం అయితే చేయాలన్నమాట. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే కామరాజ విద్యను గురించి చెప్పారు. దీనిని మన్మథుడు ధరి దర్శించి ఉపాసించినందువల్ల దీనికి కామరాజ విద్య అనే పేరు వచ్చింది. ఐశ్వర్య కాముకులు చేయవలసిన జప పద్ధతిని ఇందులో సూచించారనమాట. అయితే ముందుగా శ్లోకం విని ఈ శ్లోకంలో ఇంకా ఏమేం చెప్తున్నారు శంకరాచార్యుల వారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాధౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జహ్వంతః సురభి ఘృతధారాహుతిశతైః. ఇది శ్లోకం అన్నమాట. అయితే టీకా గురించి అయితే విందాం. నిత్యే ఓ నిత్యస్వరూపురాలా, తవ నీ యొక్క, మనోహో అంటే మంత్రమునకు, ఆదౌ అంటే మొదటను, స్మరం అంటే మన్మతుని బీజమును, యోనిం అంటే భువనేశ్వరి బీజమును, హ్రీం లక్ష్మీం శ్రీ బీజమును, లక్ష్మీం అంటే శ్రీ బీజమును, ఇదం ఈ మూడింటిని నిధాయ ఉంచి లేదా చేర్చి, ఏకే కొందరు మాత్రము, నిరవధిక అద్దులు లేని, మహాభోగ దొడ్డదైన ఆనందానుభవం యొక్క, రసికాహ రసజ్ఞులు, చింతామణి చింతామణుల యొక్క గుణ సమూహము అని అర్థం. తర్వాత చేత నిబద్ధ కూర్చబడిన, అక్షవలయాహ అక్షమాలలు గలవారే, శివ ప్లస్ ఆగ్నేయం శివాగ్ని అందు అనగా స్వాదిష్ట అగ్ని అందుంచి, త్వాం నిన్ను సహస్రారము నుండి హృదయ కమలమందు నిలిపి, సురభి కామధేనువు యొక్క ఘృత నేయి యొక్క ధార ధారల చేత, ఆహుతి ఆహుతుల యొక్క, శతైహి పలుమారులు, జుహంతః హోమము చేయుచు చక్కని తృప్తిని పొందుచు భజంతి సేవించుచు ఉన్నాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విందాం. ఓ నిత్యస్వరూపిణి, రసజ్ఞులు సమయాచార పరులు అగు కొంతమంది పరమయోగీంద్రులు నీ మంత్ర ప్రథమ కూటమునందలి ముప్పై రెండో శ్లోకంలో తెలిపిన పంచదశాక్షరి మంత్ర ప్రథమ కూటమునందలి కాయే ఈ బీజాక్షరములకు ముందు వరుసగా కామరాజ బీజాక్షరమైన క్లీం, భువనేశ్వర బీజాక్షరమైన హ్రీం, లక్ష్మీ బీజాక్షరమైన శ్రీం లను చేర్చి అష్టదశాక్షరిగా జపించుచు చింతామణులను రత్నములచే కూర్చబడిన అక్షమాలికలను హస్తములందు ధరించి శివాగ్ని అని పేరు పొందిన స్వాదిష్టాగ్ని యందు కామదేవుని యొక్క నేతిధారులను ఆహూతుల నిత్యస్వరూపురాలైన నిన్ను తమ హృదయ కమలమందు నిలిపి హోమము చేయుచు నిన్ను సంతృప్తిపరచుచు తాము నిరుపమాన శాశ్వత మహాభోగ రూపమైన సుఖానుభవమును పొందుచు ఉన్నాను పొందుచున్నారు అని చెప్తూ ఉన్నారు తాత్పర్యంలో. తర్వాత వివరణ అయితే విందాం. భౌతికము మానసికము అని సుఖము సాధారణంగా రెండు విధములుగా నుండును. కేవలము దేహేంద్రియ పరితృప్తికి మాత్రమే దారితీయు సుఖము భౌతికము. ఇంద్రియార్థములతో సంబంధం లేకుండా మానసికోల్లాసమును కలిగించు ఆనందమునకు దారితీయు సుఖమును మానసికము మానసికము అందరు. ఈ రెండు విధములైన సుఖములు కాక మనసునకు అతీతమైన సుఖము కూడా ఉండును. ఈ సుఖము ఇంద్రియ మానసిక సుఖముల కన్నా మిన్నగా ఉండును. ఇందుకు ఉదాహరణగా నిద్రా సుఖమును చెప్పుకొనవచ్చును. శ్రీకృష్ణుని వేణుగానమునకు గోపికలు పరవశించు స్థితిలోని సుఖం కూడా ఇటువంటిదే. ఇది భక్తికి పరాకాష్ఠ స్థితి. శ్రీ విద్యలో కూడా ఉపాసకులు ఇటువంటి పరమ సుఖమును పొందగలరు. ఈ పరమ సుఖమునే శ్రీ విద్యలో మహాభోగము అంటారు. ఒక విధంగా దీనిని మోక్షానందం అని కూడా చెప్పుకోవచ్చును. ఈ మోక్షానంద సుఖమును కోరుకునే వారినే మహాభోగ రసికులని అంటారు. వారు ఈ ఆనందము పొందు మార్గము ఈ శ్లోకంలో వివరించబడింది. ఈ శ్లోక వివరణ విషయంలో కొన్ని అభిప్రాయ భేదాలు కలవు. లక్ష్మీధర పండితులు అభిప్రాయము ఒక విధంగాను, కైవల్యాశ్రమి పండితులు అభిప్రాయం మరి ఒక విధంగాను కలదు. ఇంతకుముందు ముప్పై రెండవ శ్లోకమునకు చెప్పిన వివరణలో కూడా కై కైవల్య శర్మ పండితుల అభిప్రాయం వేరుగా చెప్పబడింది కదా. కైవల్యాశ్రమి పండితుల వివరణ ప్రకారము ముప్పై రెండవ శ్లోకం నందలి మొదటి కూటమిగా సంబంధించిన శివ శక్తి కామ క్షితి అను పదములకు వరుసగా హ స క ల అను బీజాక్షరమును చెప్పుకొనవలేను. మిగిలిన బీజాక్షరంలో మార్పు ఉండదు. ఈ మార్పులను అమ్మవారి మంత్రము హ స క ల హ్రీం, హ స క హ ల హ్రీం, స క ల హ్రీం అగును. కైవల్య కైవల్యాశ్రమి పండితులు దీనినే పంచదశాక్షరి మంత్రంగా చెప్పిరి. ఈ మంత్రము హాను బీజాక్షరంతో ప్రారంభించ ప్రారంభమైనదుటచే దీనిని హాది విద్యగా కూడా చెబుతారు. కా ఏ ఇల హ్రీం, హ స క హ ల హ్రీం, స క ల హ్రీం మంత్రమును కాను బీజాక్షరంతో ప్రారంభించుట దీనిని కాది విద్యగా చెప్పబదురు.
ఖాదీ విద్య ఆత్మ ఆధ్యాత్మికోన్నతికి ఫలమునిచ్చు మంత్రముగాను, హాది విద్యను భౌతిక జీవనోన్నతికి సంబంధించిన ఫలమునిచ్చు మంత్రముగాను చెబుదురు. కానీ ఈ వాదము సర్వజన సమ్మతము కాదు. లొల్ల లక్ష్మీధర పండితుల అభిప్రాయ ప్రకారము ముప్పై రెండవ శ్లోకం నందలి మూడు కూటములు బీజాక్షరములైన కా ఏ హి కా ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం లతో పాటు చివరకు శ్రీం కూడా చేర్చినచో మొత్తము పదహారు బీజాక్షరాలు పదహారు కళలను పదహారు నిత్యలను సూచించును. చిట్ట చివరి పదహారు బీజాక్షరమైన శ్రీం పదహారవ కళకు సంబంధించిన పదహారు నిత్యను సూచించును. ఈ పదహారవ కళనే సాదాఖ్య కళ అందరు. దీనినే చిత్కళ, మహానత్య, ఆద్యకళ, లలిత, శ్రీకళ, నైసర్గిక కళ, సంవిత్కళ అని అందరు. ఇది తరుగు మొద పెరుగుదల లేని పరిపూర్ణ కళను సూచించను. ప్రస్తుతం ముప్పై రెండవ శ్లోకములకు చెందిన మొదటి పాదమునందలి స్మర యోని స్మర యోని లక్ష్మి పదములు వరుసగా క్లీం హ్రీం శ్రీం బీజాక్షరములను సూచించినవిగా అర్థం చెప్పుకుని ఈ మూడింటిని కా ఏ ఈ హ్రీం హ స క ల హ ల హ్రీం స క ల హ్రీం అను కూటమునకు ముందు చేర్చి కలిపి అష్టదశాక్షరి మంత్రంగా చెప్పుకొనవలని లక్ష్మీధర పండితుల అభిప్రాయం. ఈ మంత్రమును ఉచ్చరించుచు పైనున్న సహస్రారమునందరి బిందువు నుండి దే దేవిని చిత్ చిత్తా చిత్తాకాశంలోనికి అవతరణం చెందింది. అదే సమయంలో కిందనున్న స్వాధిష్టానం నుండి అగ్నిని కూడా ఈ చిత్తాకాశం వద్దకు చేర్చి కామదేవుని ఘృతాధారాలతో హవిస్సులను సమర్పించవలెను. ఆ విధంగా అర్చించి అమ్మవారి భక్తునికి ఇహపరమైన భోగమోక్షములు రెండును సంప్రాప్తమగునని లక్ష్మీధర పండితుల అభిప్రాయం. ముప్పై రెండవ శ్లోకంలోని మొదటి పాదంలోని మొద మొదటి మూడు హ స క లకు బదులుగా క ఏ ఈ లను ప్రతిక్షేపించినచో ఏర్పడు క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం అని మంత్రం జపించు ఈ శ్లోక తాత్పర్యంలో చెప్పిన విధంగా చేసినను ఇహ పరభోగ మోక్షములు సంప్రాప్తమగునని కైవల్యాశ్రమి పండితులు అభిప్రాయం. ఈ అభిప్రాయంతోనే చాలామంది వ్యాఖ్యానకర్తలు ఏకీభవించరి. ఈ విధంగా మనము ముప్పై మూడో శ్లోకం గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత ముప్పై నాలుగో శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.